ఉపయోగపడట్లేదు. ప్రతి నెల వాళ్ళు వాళ్ళ కంట్రిబ్యూషన్ కడుతూ ఉన్నారు. అయినప్పటికీ కూడా ఏ ఒక్క కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళినా కూడా సిస్టమేటిక్గా ట్రీట్మెంట్ జరగట్లేదు అని ప్రభుత్వం దృష్టికి ఎన్నిసార్లు చెప్పినా కూడా చెవిటి వారి ముందు శంఖం ఊదినట్లుగా ఉందే తప్ప ఎలాంటి దాని పురోగతి దాంట్లో కనపడతలా. మొన్నటికి మొన్న గురువారం నాడు ఒక చిన్న తరగతి ఉద్యోగి అయినటువంటి లక్ష్మి అనేటువంటి కండక్టర్ గారు పొదిలి ప్రకాశం జిల్లాలో ఉంటూ ఉన్నారు. అక్కడ పనిచేస్తుందామె. వాళ్ళ భర్త ఆరోగ్య పరిస్థితి బాగలేకపోవడం మూలాన ఇమీడియట్గా మరి ఒంగోలులో ఉన్నటువంటి కిమ్స్ హాస్పిటల్కి తరలించడం జరిగింది. అయితే ఇమీడియట్గా అక్కడ వాళ్ళు కొన్ని టెస్టులు చేసిన తర్వాత కొంచెం సీరియస్గా ఉంది అని చెప్పారు. హెల్త్ కార్డు ఉంది అన్న తర్వాత హెల్త్ కార్డు ఇక్కడ పనిచేయదు, మీరు డబ్బులు కడితేనే అంటే వాళ్ళు భయపడి ఒక్క రోజుకు మాత్రం వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డబ్బు 70,000 రూపాయలు మొదటి రోజు కట్టడం జరిగింది. రెండో రోజు కూడా మరి డబ్బు కట్టమంటే డబ్బులు వాళ్ళ దగ్గర లేకపోవడం మూలాన మరి ఆ యొక్క హాస్పిటల్ అథారిటీస్ మేము ట్రీట్మెంట్ ఇవ్వము హెల్త్ కార్డు మీద అని చెప్పి నిక్కచ్చిగా చెప్పిన తర్వాత అక్కడి నుంచి డిశ్చార్జ్ చేసిన తర్వాత ఆ యొక్క పేషెంట్ని మరి జనరల్ హాస్పిటల్కి తీసుకెళ్లడం జరిగింది. జనరల్ హాస్పిటల్కి తరలించిన తర్వాత మరి నెక్స్ట్ ఫ్రైడే రోజున ఆయన అక్కడ మరణించడం జరిగింది. నేను చెబుతున్నా, ప్రభుత్వానికి ఇన్నిసార్లుగా ప్రభుత్వ ఉద్యోగస్తులు అందరూ ఒకరే కాదు, ఎన్నో కేసులు ఇలా జరుగుతూ ఉన్నాయి. ఎన్నిసార్లు చెప్పినా కూడా మరి మేము కంట్రిబ్యూషన్ కడుతూ ఉన్నాం, ప్రభుత్వం కూడా అంతే కంట్రిబ్యూషన్ వేసి మరి హాస్పిటల్ అథారిటీస్కి సకాలంలో చెల్లిస్తే వాళ్ళు ట్రీట్మెంట్ ఇస్తారు. మీరు అది చేయట్లేదు కాబట్టి హాస్పిటల్ అథారిటీస్ కూడా సిస్టమేటిక్ గా మరి ఉద్యోగస్తులకి పెన్షనర్స్కి కానీ ట్రీట్మెంట్ ఇవ్వట్లేదు ఎన్నిసార్లు ప్రభుత్వానికి చెప్పినా కూడా వాళ్ళు పట్టించుకోకపోవడం వలన ఈ యొక్క ఇలా ఈ డెత్ జరిగింది అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దీనికి ప్రభుత్వమే బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే మీరు హెల్త్ కార్డులు ఇచ్చింది ఎందుకు? హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇవ్వకపోతే దానికి బాధ్యత గవర్నమెంట్ కాదా అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. ఇట్లా ఎంతమంది ప్రాణాల్ని ప్రభుత్వం మరి తీసుకుంటుందో నాకు అర్థం కావట్లేదు. అడ్డగోలుగా ఉద్యోగస్తుల మీద మరి దాడులు చేస్తూ ఉన్నారు, కొడుతూ ఉన్నారు, తిడుతూ ఉన్నారు. అయినా కూడా ఎక్కడ ఏ జిల్లాలో కూడా ఇంతవరకు ఒక్కరి మీదైనా యాక్షన్ తీసుకున్నారా అంటే అది లేదు. శ్రీకాకుళం మొదలుకొని కర్నూలు జిల్లా వరకు ఇట్లా అన్ని జిల్లాలలో ఎక్కడ చూసినా కూడా మరి తిడుతూ ఉన్నారు, కొడుతూ ఉన్నారు ఉద్యోగస్తుల్ని. మరి ప్రభుత్వం ఏమి చేస్తుంది, నిద్రపోతుందా అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా క్వశ్చన్ చేస్తా ఉన్నా. ఉద్యోగుల్ని కాపాడాల్సినటువంటి బాధ్యత మీ మీద లేదా అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా మరి ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నా. మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పల్నాడు జిల్లాలో ఎన్నో దాడులు జరిగాయి వైఎస్ఆర్సీపీ లీడర్స్ మీద. అయినా ఒక్క పోలీస్ అధికారి మీద కానీ ఎవరి మీదైనా మీరు యాక్షన్లు తీసుకున్నారా? లేదు. ఎందుకంటే మీకు కావాల్సినటువంటి, మీరు చెప్పినటువంటి, మీరు చెప్పు చేతుల్లో ఉన్నటువంటి అధికారులు అక్కడ వేసుకుంటున్నారు, వాళ్ళతో తప్పుడు పనులు చేయిస్తున్నారు. మీరు వెళ్ళిన తర్వాత మళ్ళా వేరే వాళ్ళు వస్తే ఏ విధంగా ఉంటుంది ఆ యొక్క అధికారుల పరిస్థితి అని చెప్పేసి కూడా అధికారులు కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వము తప్పుడు పనులు చేయమంటే దాన్ని నిరాకరించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వ అధికారుల మీద ఉంది. గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ, ఆ వ్యవస్థను చిన్నాభిన్నం చేయాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ యొక్క వ్యవస్థను తీసుకొచ్చాడు ఈ రాష్ట్రంలో. దేశంలోనే ఈ వ్యవస్థకు మంచి పేరు వచ్చింది కాబట్టి దానికి మంచి మంచి అనేది ఎక్కడ కూడా జరగకూడదు అనేటువంటి ఉద్దేశంగా ఆ గ్రామ సచివాలయ వ్యవస్థలో ఉన్నటువంటి వాలంటీర్స్ ని వాడుకుని కళ్ళబొల్లి మాటలు చెప్పి జీతం పెంచుతామన్నారు, మిమ్మల్ని కంటిన్యూ చేస్తామన్నారు, వాళ్ళని రోడ్డును పడేశారు. అయినా ఊరికే ఉంటున్నారా? ఈ రోజున గ్రామ సచివాలయ వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి ఎవరైతే 1,25,000కు పైగా ఉద్యోగస్తున్నారో వాళ్ళందరి మీద కక్ష సాధింపు చర్యగా వాలంటీర్స్ ఏదైతే పనిచేస్తారో ఆ పనులన్నీ కూడా వీళ్ళకు ఒప్పచెప్పుతూ రాత్రింబవళ్ళు వాళ్ళతో పనిచేస్తూ పండగ లేదు, పబ్బం లేదు, హాలిడే లేదు, ఏమీ లేకుండా మీరు ఏదైతే వాలంటీర్ చేస్తున్నారో ఆ యొక్క అన్ని పనులు కూడా మీరు చేయాలి అని చెప్పేసి కూడా వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉన్నారు. మరి ఉద్యోగస్తులకు రావాల్సినటువంటి ఒక్కటి కూడా ఈ ప్రభుత్వం తీర్చట్లేదు. పిఆర్సీ అపాయింట్ చేస్తామన్నారు, చేయలే. 2 సంవత్సరాలు అయింది, 2 సంవత్సరాలు దాటిపోయింది. 1/7/2023 నుంచి పిఆర్సీని అపాయింట్ చేయాలి, కానీ చేయలే. ఐఆర్ ఇస్తామన్నారు, వచ్చిన తర్వాత ఐఆర్ ఇవ్వలేదు. హెల్త్ కార్డు పనిచేయట్లేదు. బకాయిలు ఒక్కటి కూడా ఇవ్వట్లా. 30,000 కోట్ల పైగా ఈ రోజున బకాయిలు ఉన్నాయి ఉద్యోగస్తులకి. 4 డిఏలు పెండింగ్ ఉన్నాయండి. లాస్ట్ ఇయర్ 2, ఈ ఇయర్ 2, జనవరిలో 1, జూలైలో 1 చొప్పున 4 డిఏలు కూడా ఈ యొక్క కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాని మాట ఎత్తట్లేదు. కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు రెగ్యులరైజ్ చేసే విధానంలో కొంతమంది ఆగిపోయాయి, వాళ్ళ ఊష కూడా ఎత్తట్లేదు. అదేవిధంగా ఏది కూడా పెన్షనర్స్ గురించి అసలు పట్టించుకోవట్లేదు. వాళ్లకు అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఏదైతే ఉందో అది కూడా పెంచకుండా దాన్ని లేట్ చేస్తా ఉన్నారు. అవన్నీ చేయక వాళ్ళకి రావాల్సినట్టు ఇవ్వకపోగా ఉద్యోగుల మీద దాడులు, తిట్టడము, కొట్టడము. ఏం చేస్తున్నారండి ఈ ప్రభుత్వం?
ఏమి చేయట్లా ఉద్యోగస్తులకి? 15 నెలలు దాటిపోయింది వచ్చి. కాబట్టి ఉద్యోగులకి ఏవైతే రావాల్సినవి అన్నీ కూడా ఇమ్మీడియట్ గా రిలీజ్ చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం మీద డిమాండ్ చేస్తూ.